తెలంగాణ రాష్ట్ర మార్క్ఫెడ్ కరీంనగర్ జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ ఆధ్వర్యంలో Jagtial రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్లు Koluguru Damodararao, Nakkala Ravinder Reddy, MAX chairman Tirupati Reddy, vice chairman Ganganna, నాయకులు చెరుకు జాన్, బాలముకుందం, లక్ష్మణ్, మల్లారెడ్డి, నారాయణ రెడ్డి, సత్తిరెడ్డి, చంద్రారెడ్డి, రాజిరెడ్డి, రత్నాకర్ రెడ్డి, రవి, రాజేష్, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ.
ఏఎస్ ఇక్కడేనా? Jagtial లక్ష్మణ్ లేకపోతే ఈ కొబ్బరి నీళ్ళన్నీ మనం అంటే చాలా
Right sir.
మళ్ళీ అలా ఏదైనా లూజ్ కాంటాక్ట్ ప్లాట్ ఉంది.
ఎండాకాలం నడుస్తుంది కాబట్టి ఇప్పుడు అది ఎండాకాలం కాదు.
ఎండాకాలం ఏం కాదు.
ఏం వచ్చింది? చాలా మంచిగా వచ్చినట్టు కాపాడుకున్నారు తడవకుండా. భయ్యా అటు కొద్ది ఇబ్బంది. ఇది కూడా ఇక వచ్చినట్టే. 17, 14, 17.
ఈరోజు లక్ష్మీపూర్ గ్రామంలో డిసిఎంఎస్ ద్వారా మక్కల కొనుగోలు కేంద్రానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మా లక్ష్మీపూర్ రైతు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
మక్కల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కేటాయించినందుకు ఎమ్మెల్యే గారికి మా లక్ష్మీపూర్ రైతుల తరఫున అలాగే మా సొసైటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ధన్యవాదాలు సార్. ఎందుకంటే మేము మళ్ళీ ఇక్కడ నుంచి Jagityal పోకుండా అక్కడిక్కడ పోకుండా మా తిప్పలన్నీ తప్పించి ఇక్కడనే జోకించినట్టు చేసిర్రు. మా రైతుల తరఫున మీకు ప్రత్యేక అభినందనలు సార్. అట్లాగే డిసిఎంఎస్ నుంచి గతంలో కూడా జోకినాం సార్. కాకపోతే డిసిఎంఎస్ కాకుండా ఎఫ్యూలన్నా మ్యాక్స్ సొసైటీ ద్వారా వస్తే కొద్దిగా కమిషన్ మాకు వస్తుంది సార్. దయచేసి ఆ రకంగా అయ్యేటట్టు ప్రయత్నం చేయండి సార్. ఒకవేళ పర్లేదు, ఒకవేళ కాకుండా ఈ రకంగా అయినా పర్లేదు, ఇట్లయినా సంతోషం సార్. మీరు ఇక్కడ దాకా వచ్చి మాకు ఈ సమయం, ఎందుకంటే మీరు మీ కాళ్ళు కూడా నొప్పి ఉండగా కూడా ఇంత దూరం వచ్చి మా రైతుల కొరకు మీ శ్రమిస్తున్నారు కాబట్టి మీకు ఆరోగ్యాలను ప్రసాదించాలని నా దేవుని కోరుకుంటూ మా లక్ష్మీపూర్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మరి ఈ ఫస్ట్ మనకు Jagtial మండలంలో మక్కల కొనుగోలు కేంద్రం అనేది మా లక్ష్మీపురం అనుకుంటా. మరి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకించి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే Jagityal లో ఫస్ట్ మన లక్ష్మీపూర్లో కొనుగోలు స్టార్ట్ చేశారు. మరి మనకు చాలా అంటే కొంటగూడు తెచ్చుడు ఇబ్బంది బాగుంటుండే. అక్కడ Jagityal ఒకటైనా కొనుగోలు అక్కడ కూడా జిల్లా మండల లెవెల్లో కొనుగోలు అంటే బాగా కష్టమవుతుంది. ఇక్కడ మనకు అందరం మంచి దీన్ని వినియోగించుకోవాలి.
ఆదర్శంగా ఉంటుందని చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రతిదీ అందరూ అనుకున్నట్టు ఏది అనుకున్నా కానీ దానికి కట్టుబడి నిర్ణయం తీసుకొని పనిచేస్తారు కాబట్టి ఇక్కడ ఒక 3 బీట్లు ఏర్పాటు చేసుకొని మూడిట్లల్లా నడిపిస్తున్నారు. అట్లాగే డెవలప్మెంట్ విషయానికి వస్తే గుట్రాజపల్లి గ్రామం కల్లడికి వెళ్ళే రోడ్డు కూడా వెడల్పు చేసుకుని, అంటే ఏదనుకున్నా కానీ అందరూ ఖచ్చితంగా నిలబడి చేస్తారు. వీరికి ప్రత్యేకంగా ఈ గ్రామ రైతులకు ధన్యవాదాలు తెలపాలి.
గ్రామం అంటేనే లక్ష్మీ తాండవించే గ్రామం. Jagtial నియోజకవర్గం అంటేనే వ్యవసాయంగా చూస్తే లక్ష్మీపూర్ మొదటి నుంచి కూడా ప్రోగ్రెసివ్ రైతులు, మంచి పంట పండించే రైతులు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ హక్కుల కొరకు కూడా కొద్దిగా డిమాండ్ చేసేటువంటి రైతులు ఇక్కడ ఉండి మరి రాష్ట్రంలోని ఫోకస్ అయిన విలేజ్ లక్ష్మీపూర్. మరి అటువంటి విలేజ్లో మరి మక్కల కొనుగోలు కేంద్రం వాస్తవంగా అదర్ then అంటే మార్కెట్ యార్డ్స్లో మొట్టమొదటిసారిగా లక్ష్మీపూర్ని మన గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఉన్నటువంటి రైతు నాయకులు కోరగానే స్పందించి మరి ఇక్కడ మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభించినందుకు వారికి రైతుల తరపున అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇక్కడ మక్కల కొనుగోలు కేంద్రం కావాలని సంజయ్ సార్ చెప్పంగానే అధికారులతో మాట్లాడి మంజూరు ఇప్పించడం జరిగింది.
కాకుంటే ఇంకా కొంచెం సార్ దృష్టికి ముందు తీసుకొచ్చినట్టయితే మీరు అన్నట్టు ఎఫ్ఈఓ కానీ మార్క్స్ కానీ కొంత ఇప్పించే అవకాశం ఉంది. సార్ కూడా పై అధికారులతో మాట్లాడారు. ఇదైతేనేమో ఇక్కడ కలెక్టర్ ద్వారా, ఒకవేళ ఎఫ్ఈఓ కానీ అయితే అక్కడి పై అధికారుల నుంచి రావాలి కాబట్టి అది ఇంకా సమయం లేట్ అయ్యే అవకాశం ఉన్నది. అందుకని ఇప్పుడైతే డిసిఎంఎస్ ద్వారా మంజూరు ఇప్పించి ఇప్పుడైతే ఈ కొనుగోళ్ల కార్యక్రమం సార్ ప్రారంభం చేయడం జరిగింది. అంటే మీ ఇదే కాకుండా మీరు ఇటు వడ్ల కొనుగోలు కేంద్రాన్ని, మక్కలు విజయవంతంగా కొనుగోళ్లను పూర్తి చేస్తూ రైతులకు ఎఫ్ఈఓ ద్వారా పూర్తి సహాయ సహకారాలు రైతుల సంక్షేమం కోసమే పనిచేస్తున్నారు.
సంతోషం అనిపిస్తుంది లక్ష్మీపూర్ వస్తే. నేను గెలవక ముందు కూడా ఈ మ్యాథ్స్ ద్వారా ఏర్పాటు చేసిన కొన్ని కార్యక్రమాలకు రావడం జరిగింది. అప్పుడున్న జిల్లా కలెక్టర్ కూడా ఆహ్వానించి గొప్ప కార్యక్రమాన్ని చేసింది. అప్పటి నుంచి కూడా ఈ గ్రామంలో ఏదో పంటలు పండించడం కాదు, పండించిన పంటలను కూడా మంచి ధర వచ్చే విధంగా వాటిని అమ్మాలి. లక్ష్మీపూర్ రైస్ అని లక్ష్మీపూర్ నుండే విత్తనాలు స్టార్ట్ చేయాలని ఇట్లాంటి ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచన తట్టగానే నేను పేపర్లో చూస్తే బాన్సువాడలో సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ అప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మంజూరు తెచ్చుకుని అంటే అప్పుడు కవిత మేడం గారికి చెప్పగానే ఇక్కడ కూడా వచ్చింది. ఇక దురదృష్టం రకరకాల రాజకీయ కారణాలు, కొంచెం డబ్బులు లేక అది పూర్తి కాలేదు. నేను మళ్ళీ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత నుండి కూడా రెగ్యులర్గా కూడా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్తాను. Seed corporation chairman Anvesh Reddy గారిని కూడా నేను పొలాస గ్రామ నాయకుడు అప్పుడు ఎంపీ నుండి రాజు గారిని కూడా వెళ్ళి కలవడం జరిగింది. అది తప్పకుండా చేసే ఆలోచన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, మరి మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి చాలామంది శాసనసభ్యులు కావచ్చు, వివిధ పార్టీల నాయకులు, రైతు నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా స్వయాన రైతైన తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇద్దరు కూడా రైతు బిడ్డలే, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి. వెంటనే వారు స్పందించి పోయిన సంవత్సరం కూడా నేను కలవగానే మంజూరు ఇస్తామని చెప్పారు. కానీ మనకు అప్పుడు అవసరం వల్ల రేట్ బాగా వచ్చింది. ఈసారి ఇంతకుముందు చెప్పినట్టు మన రైతు నాయకులు చెప్పినట్టు ధర 2000 లోపల ఉండింది. నిన్నేదో ఒక రైతు 2150 అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదున్నా కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 2400 కంటే కూడా తక్కువనే ఉండడం మన రైతులకు కొంత బాధ కలిగించింది. ఒకవైపు ఏమో మార్కెట్లో రేట్ లేదు, రెండో వైపు అకాల వర్షాలు. ఈ వర్షాల వల్ల మక్క ఇరిగి పడిపోవడం కావచ్చు, లేదా మొలకలచుడు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయింది. ఆ ఇబ్బందులలో కుటుంబ సమేతంగా భార్య భర్తలు కుటుంబం అందరూ కూడా సమిష్టిగా నిద్రలేని రాత్రులు గడిపి ఈ పంట తీసుకొచ్చి అలా కళాలకేసాను. నేను కూడా ఆ రంగంలోనే ఆలోచన చేసి వాళ్ళ మీరు చూస్తూ ఉన్న రైతు బజారు చాలా మూలపడిపోయిండే. ఇవాళ కాలు పెట్టడానికి జాగలేని పరిస్థితి. మామిడికాయలప్పుడు మార్కెట్ లేకుండే, బ్రహ్మాండమైన రాష్ట్రంలోనే అతిపెద్ద మార్కెట్ మనం చలిగలగట్టినాం. తద్వారా ఇప్పుడు రైతులకు మళ్ళా ఉపయోగపడాలని చెప్పి Jagtial బీట్ మార్కెట్లో 4.5 కోట్లతోటి కూరగాయలు, పండ్లు, పూలని కూడా ప్రారంభించడం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం అన్ని రకాలుగా మనము ఉత్పత్తులు, పంట ఉత్పత్తులు పెంచినప్పుడే రైతు లాభదాయకంగా ఉంటుంది. ఏదో ఒక వరి మక్క ఉంటే ఒక్కటి ఇట్లా తుఫాన్ వచ్చి కొట్టకపోతే మొత్తం మొత్తం పోతుంది. 3-4 రకాలుగా మనం చేసుకున్నప్పుడు ఒకటి కాకపోతే ఒకటన్నా మన దాంట్లో మనకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. వాణిజ్య పంటలు మనం కొత్త కొత్త మెలకువలతోటి మంచిగా చేస్తే మంచి లాభదాయకంగా ఉన్నదని ఎప్పుడు చెప్తూ ఉంటారు. మరి అలాంటివి కూడా మనం చేసుకుంటే మార్కెటింగ్కు తగిన సదుపాయాలను మాత్రం మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా ఇలా బీట్ బజార్లో కూడా చేసి పెట్టినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఈ కార్యక్రమానికి గౌరవంగా ఆహ్వానించిన మ్యాక్స్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారికి, గంగన్న గారికి, రాజిరెడ్డి గారికి, సభ్యులు సత్యరెడ్డి గారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ గ్రామ రైతు నాయకులందరికీ, అదేవిధంగా మా మాజీ సర్పంచ్ జాన్ గారికి, ఎంపీటీసీ లక్ష్మణ్ గారికి, నా వెన్నంటి వచ్చిన సీనియర్ నాయకులకు, మండల నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.